నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలని ఆ తండ్రి శివయ్యని ఎప్పుడు ప్రార్థిస్తాను. ఈరోజు సోమవారం కదా, పొద్దున్నే లేచి పనంతా కంప్లీట్ చేసుకొని పిల్లలకైతే రైస్ పెట్టిన, ఆలుగడ్డ కర్రీ చేసిన. ఇక టిఫిన్లోకి అయితే దోశలు వేస్తాను. ఆర్డర్ కూడా వచ్చిందండి, నాలుగు ప్లేట్లు. అటు వాళ్ళకి వేసి ఇచ్చేసిన, వేడివేడిగా దోశలు వేసి ఇచ్చి పార్సల్ కట్టి ఇచ్చేసిన. ఇక తర్వాత అయితే పిల్లలకు కూడా స్కూల్కి పంపించేసిన. ఇక్కడనైతే దీపారాధన చేసుకుంటాను. ఆ తండ్రి శివయ్యకైతే చక్కగా అభిషేకం చేసుకొని ఏకహారతి ఇచ్చిన. నేను కూడా హారతి తీసుకున్నా, మీరు కూడా చక్కగా హారతి తీసుకోర్రి. ఇక అంతా కంప్లీట్ అయిపోయింది. వంట పని స్టార్ట్ చేస్తా అంటే ఇక మా ఆయన ఏం చేసిండంటే మా అమ్మకు దోశలు ఇచ్చి వేసి నేను తీసుకెళ్తా అని చెప్పిండు. ఇక మా మరిది కూడా వచ్చిండు చూడండి, తనకు కూడా వేసి ఇచ్చేసిన. ఇక చట్నీ అయిపోయింది, ఏం చేద్దామని చెప్పేసి ఇక మా ఆయన మళ్ళీ పని పెట్టిండు నాకు అని చెప్పేసి మళ్ళీ కొన్ని పల్లీలు మిరపకాయలు మళ్ళీ వేయించి చట్నీ వేసి వాళ్ళ అమ్మకైతే రెండు దోశలు వేసి ఇచ్చినాక పట్టుకొని వెళ్ళిండి. ఇక్కడ మా మరిది కూడా దోశలు వేసి ఇచ్చినా అని చెప్పిన కదా, తనకు కూడా రెండు వేసి ఇస్తే ఒకటి తిన్నాడు. ఆయన ఈ అన్నయ్య పట్టుకుపోయింది చూడలే, ఆ తమ్ముడు కూడా మళ్ళీ దోశలు తీసుకొని పోయి వాళ్ళ అమ్మకైతే ఇచ్చిండు. తల్లి ప్రేమ అంటే ఇదేనేమో. మా ఏరాలు నేనైతే అలానే బీరిపోయినా. మీ వాళ్ళు కూడా ఇంతేనా? తప్పకుండా.